ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేసేదానికి, తృప్తిపరచడానికి ప్రయత్నిస్తున్నాం. ఎన్నో కార్పొరేషన్స్ పెట్టాం. ప్రతి సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి ఒక కార్పొరేషన్ పెట్టాము. మరొక విమర్శ, కార్పొరేషన్ పెట్టారు కానీ మీరు నిధులు ఇవ్వట్లేదు అని అనుకుంటారు. ఏదో ఒక రకంగా ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, బీసీ సమాజానికి, ముఖ్యంగా బీసీ సమాజం, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కి ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి లబ్ధి గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు అన్నటువంటి విషయాన్ని గొప్పగా చెప్పుకోవచ్చు. బడుగు బలహీన వర్గాల్ని, పేదల్ని మిగతా వర్గాలకి సమాంతరంగా అభివృద్ధి చెందేదానికి ఆయన చేసినటువంటి కృషి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో చరిత్ర పుటల్లో నిలిచిపోతారు. ఆయన పరిపాలన సుపరిపాలన అన్నటువంటిది మీరు మనం మనం పుస్తకాల్లో చదువుకుంటాం, గుప్తుల కాలం నాటి పాలన స్వర్ణ వ్యూహం అన్నటువంటిది. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అన్నటువంటిది తప్పకుండా భవిష్యత్తులో ఇది సువర్ణాక్షరాలతో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిలిచిపోతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పైప్ లైన్ సంఘం నుంచి బుచ్చిరెడ్డిపాలెం వాటర్ స్కీమ్ ఎనభై ఐదు కోట్లు శాంక్షన్ అయి పని మొదలైంది. ఇది మీకు ప్రసన్న కుమార్ రెడ్డి నాలో చాలా ప్రతి ఒక్కరికి నచ్చినటువంటి ఒక విషయం ఒకటి ఉంది. నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను, క్రమశిక్షణ. ఏ పని చేసినా అది ఏ కార్యక్రమమైనా కావచ్చు, వ్యక్తిగతంగా కానీ అటు రాజకీయంగా కానీ ఏ రకంగా ఏ కోణంలో నుంచి చేసినా చాలా సిస్టమేటిక్గా, ప్లాన్డ్గా, క్రమశిక్షణతో చేయడం అన్నటువంటిది ఆయనలో ఉన్నటువంటి గొప్ప విషయం, గొప్ప గుణం. ఈ రోజుల్లో ఆ క్రమశిక్షణ, ఆ నిబద్ధత, చెయ్యాల పని చేయాలన్నటువంటి తపన, తను అనుకున్నటువంటిది సాధించాలి అన్నటువంటి కోరిక, ప్రజలు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలను గుర్తించి ఆ అవసరాలను తీర్ తీర్చాలి అన్నటువంటి తపన, చాలా కొద్ది మంది రాజకీయ నాయకుల్లో ఉంటాయి. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి అన్న విషయంలో ఆ లక్షణాలన్నింటినీ కూడా ఆయన పుణికిపుచ్చుకున్నారు. తప్పకుండా ఆయన్ని పార్లమెంట్ శాసనసభ్యుడిగా, నన్ను పార్లమెంట్ సభ్యులుగా మీరు ఎన్నిక ఎన్నిక చేసుకుంటారని ఎన్నిక ఎన్నిక చేసుకుంటారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.